నెల్లూరు నగరంలోని జర్నలిస్టు భవన్ నందు ముత్యాలపాటి వెంకట శివకుమార్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం తమ తల్లి పార్వతి 59 సంవత్సరాల వయసు గల ఆమెకు మెదడు సంబంధిత వ్యాధితో చికిత్స చెన్నై విజయ హాస్పిటల్ నందు దానికిగాను 20 లక్షల
రూపాయలు ఖర్చు అవుతుందని,
కావున దాతలు ముందుకొచ్చి తమ తల్లి ప్రాణాలను కాపాడవలసిందిగా పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముత్యాలపాటి వెంకట శివకుమార్, తమ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మా అమ్మగారికి ప్రాణాపాయ స్థితిలో ఉంది. చెన్నై విజయ హాస్పిటల్లో ప్రజెంట్ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ 9 లక్షల వరకు బిల్ అయింది. ప్రజెంట్ 4 లక్షల దాకా, 4 లక్షల దాకా కట్టి ఉన్నాము. కొంత దాతల సహాయంతో ఈ మధ్య ఒక 4 రోజుల నుంచి కొంత సహాయం అందింది. ఇంకా 20 లక్షలు అమౌంట్ కావాల్సి వస్తుంది. ఎమర్జెన్సీ పొజిషన్లో ఉంది. ప్రాణ పరిస్థితిలో వదిలిపెట్టలేక మా అమ్మగారిని బతికించవలసిందిగా, నా తల్లిగారికి ఊపిరి పోయాలని, దాతలు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి సాయం చేయాలని. 2 months 3 months bed ridden ఉంటారు అని చెప్పారు. మ్యాక్సిమం టోటల్గా ఒక నియర్లీ 20 ల్యాక్స్ దాకా ఇంకా అవసరం అవుతుంది.
నా పేరు శిరీష, మాది భుజభూషణ్ నెల్లూరు, 25th ward. మాది వచ్చేసి మా అత్తగారు వచ్చేసి ముత్యాలపాటి పార్వతి మా అత్తగారి పేరు. ఆమెకి సడన్గా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి నియర్లీ 1 మంత్ అయ్యింది. సో ఫస్ట్ నారాయణ తీసుకెళ్ళామండి. నారాయణ తీసుకెళ్తే అక్కడేమో ఆరోగ్యశ్రీ కార్డు వర్కబుల్ అవ్వదని చెప్పారు. ఇక్కడ ఆరోగ్యశ్రీ కార్డు లేనందువల్ల మేము చెన్నైకి కానీ బెంగళూరు కానీ తీసుకెళ్ళండి, అక్కడ స్టాఫ్ నారాయణ స్టాఫ్ చెప్పారు. సో అందువలన మేము చెన్నైకి తీసుకోవాల్సి వచ్చింది. అక్కడ 1 డే ఎమర్జెన్సీలో అడ్మిట్ చేసాము. పరిస్థితి వచ్చేసి స్టేబుల్గానే ఉంది అని చెప్పి చెన్నై విజయ హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. తర్వాత మళ్ళీ వచ్చేసి పేషెంట్ ట్రీట్మెంట్కి సపోర్ట్ చేయట్లేదని చెప్పి మళ్ళీ ఐసీయూలోకి తీసుకెళ్ళారు. ఐసీయూలో నియర్గా ఒక 15 డేస్ 20 డేస్ నుంచి ఐసీయూలోనే ఉందండి పేషెంట్. అక్కడ పర్ డేకి నియర్గా వచ్చేసి 1 lakh దాకా అవుతుంది. వాళ్ళు ఏమంటే మీరు అమౌంట్ పే చేస్తేనే మేము ట్రీట్మెంట్ చేస్తాము, లేకపోతే లేదు మీరు పేషెంట్ ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పి అంటున్నారు. సో మా దగ్గర ఉన్నంత వరకు మేము పెట్టున్నామండి. 4 lakhs దాకా పెట్టున్నాము నియర్గా ఇప్పటి వరకు. మా స్తోమకు మించి పెట్టున్నాము నియర్గా యాక్చువల్గా చెప్పాలంటే. సో ఎవరైనా కానీ కన్న తల్లిని వదులుకోలేక ట్రీట్మెంట్ కోసం సహాయం కోసం వచ్చున్నామండి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.